హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. I'm back with one more video. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో మ్యాటర్కి వస్తే మనకైతే దసరా బతుకమ్మ ఫెస్టివల్ అయితే వస్తుంది కదా. సో షాపింగ్ చేయడానికైతే నేనైతే చార్మినార్కి అయితే వచ్చేసా.
సో ఈ వీడియోలోనైతే మీకు కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తా.
మనందరికీ తెలుసు చార్మినార్ దగ్గరికి రావాలంటే ఎంత రష్ ఉంటుంది, చాలా పబ్లిక్ ఉంటారు అని. ఇక్కడికి రావాలంటే చాలా ఓపిక ఉండాలి. మనకు ఓపిక ఉంటేనే ఇక్కడ మంచి మంచి కలెక్షన్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
ఇక్కడైతే మనకి ఫైవ్ రూపీస్లో, టెన్ రూపీస్లో కూడా ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా దొరుకుతాయి.
షాపింగ్ చేసే ముందు చార్మినార్ లోపలికి వెళ్ళి చూద్దాము. నేను చార్మినార్కి వస్తా కానీ లోపలికి పోయి అయితే ఎప్పుడూ చూడలేదు. ఇక్కడికి వస్తూ ఉంటా కానీ వచ్చి ఓన్లీ ఇక్కడ షాపింగ్ చేసుకొని వెళ్తా, ఎప్పుడు పై వరకు అయితే వెళ్ళలేదు. ఇప్పుడైతే వెళ్తున్నాను. ఇక్కడ లోపల ఎలా ఉంటుంది, ఇది మొత్తం ఇక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ అయితే షాపింగ్ సైడ్ అయితే వెళ్ళిపోదాము. మనం పై వరకు వెళ్ళి చూడాలి అంటే ఇక్కడ టికెట్ తీసుకొని వెళ్ళాలి. టికెట్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్. మనకైతే ఇక్కడ స్టార్టింగ్లో ఒకటి వాటర్ ఫౌంటైన్ లాగా అయితే ఉన్నది. ఇక్కడైతే మన టికెట్ అయితే చెక్ చేస్తున్నారు. మనం టికెట్ తీసుకున్నామా లేదా అని చెక్ చేసిన తర్వాత లోపలికైతే పంపిస్తారు. మనం పై వరకు వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ చూడండి ఎట్లా ఉన్నాయో, ఎంత హైట్లో ఉన్నాయో చూడండి స్టెప్స్ అయితే. మనం పైకి వస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకైతే వ్యూ కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది. చార్మినార్ దగ్గర మొత్తం అంతా కనిపిస్తుంది అన్నమాట. ఇంకో ఇలా ఉంటుంది చూడండి. ఇగో చూడండి ఇక్కడ ఇదంతా చార్మినార్ ఏరియా ఎట్లా కనిపిస్తుందో చూడండి. చాలా మంది కనిపిస్తున్నారు.
పై వరకు వెళ్ళి చూసాము. ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడైతే ఇక్కడ షాపింగ్ చేస్తూ వెళ్దాము.
అబ్బబ్బా, ఇక్కడ కనిపిస్తున్న కలెక్షన్ ఉంది కదా, ఏమన్నుందా! ఇవైతే మనకి జస్ట్ వంద రూపాయలే తెలుసా. కింద కనిపిస్తున్నవన్నీ ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నవి. ఇక్కడ చూడండి, ఇవి మొత్తం స్టోన్స్ తోని చాలా బాగున్నవి మనకి. ఇంకా ఇక్కడ అయితే చూడండి మట్టి గాజులు, ఇవైతే ఫిఫ్టీ రూపీస్కి రెండు డజన్లు అంట. చాలా బాగున్నవి. చాలా కలెక్షన్ అయితే ఉన్నది ఇక్కడ. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ పది రూపాయలు, ఇరవై రూపాయలు. మనకు కావాల్సిన రబ్బర్ బ్యాండ్స్ ఇక్కడ చూడండి, వీళ్ళు చేయితోటే మనకైతే పూసలు అయితే రెడీ చేసి ఇస్తున్నారు. జ్యువెలరీ అయితే చాలా అంటే చాలా ఉంది. చూడండి ఇక్కడ త్రీ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ లోపే మనకి మంచి ఎవ్రీథింగ్ చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చాయి దస్.
మంచి జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉంది. ఇక్కడ బ్యాంగిల్స్.
ఇంకా ఇక్కడ మనకి ఫుట్వేర్ కలెక్షన్ కూడా జస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. చాలా బాగుంటవి. ఇంకా మనకి ఇక్కడ షాప్స్ కూడా ఉంటాయి, అందులో కూడా చాలా బాగుంటవి. నేను ఇక్కడ ఏమేం తీసుకున్నా అని ఒక వీడియో అయితే చేస్తా, ప్రైజెస్తో సహా డీటెయిల్గా అయితే చూపిస్తాను. చాలా బాగుంటవి ఇక్కడ కలెక్షన్ అయితే, ఏకదమ్ ఉంటవి. ఇక్కడ కనిపిస్తున్న డ్రెస్సెస్ ఉన్నాయి కదా, ఇవైతే డైలీ వేర్కి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవైతే జస్ట్ టూ ఫిఫ్టీ రూపీసే.
చార్మినార్ దగ్గరికి వచ్చి షాపింగ్ చేయాలంటే బార్గెనింగ్ స్కిల్స్ అయితే చాలా ఉండాలి.
ఇలాంటి డ్రెస్సెస్ అన్నీ తక్కువలో అయితే మనకి మదీనా సైడ్ అయితే చాలా కలెక్షన్ ఉంటుంది. మనం మదీనా సైడ్ వస్తేనైతే మనకి క్లాత్స్ అయితే చాలా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, తక్కువ ప్రైజెస్లోనైతే మనకి దొరుకుతాయి ఇక్కడ. మేమైతే ఎవ్రీ టైం ఒక షాప్లోనైతే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అయితే పర్చేస్ చేసాము. చాలా బాగుంటుంది, చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మనకి ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి, చాలా బాగుంటవి. టాప్స్ కానీ మనకి జీన్స్ మీద టాప్స్, నైట్ వేర్ కలెక్షను. ఇక్కడైతే ఎక్కువ హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తారు. ఇక్కడ హాఫ్ శారీస్ ఉన్నాయి కదా, ఇవైతే జస్ట్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉన్నవి ఇక్కడ. మనం బయట తీసుకుంటే ఇవైతే two thousand two thousand five hundred అలా ఉంటుంది. ఇక్కడనైతే చాలా తక్కువ ప్రైజెస్లో అయితే ఉన్నవి. దసరాకైతే చాలా చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ అయితే ఇక్కడ వచ్చింది చూడండి. ఇక్కడే అందరూ అయితే తీసుకొని మనకి సేల్ చేస్తూ ఉంటారు. బయట ప్రైజెస్తో కంపేర్ చేస్తే ఇక్కడైతే మనకి హాఫ్ శారీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా వస్తుంది. ఇదే హాఫ్ శారీని అయితే బయటనైతే two thousand two thousand five hundred అలా అమ్ముతారు. ఇక్కడ మనకి చూడీదార్స్, క్రాప్ టాప్స్, ఫ్రాక్స్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే ఉంటాయి. ఈ షాప్ అడ్రస్ ఎవరికైనా కావాలి అంటే నాకు కామెంట్స్లో చెప్పండి, నేను అడ్రస్ అయితే చెప్తా. ఇంకా ఈ షాప్లో చూసి ఇంకా వేరే షాప్కి వెళ్దామంటే ఇక్కడైతే విపరీతమైన వర్షం, రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. ఎంత వర్షం అంటే అబ్బా అబ్బా, వాటర్ మొత్తం రోడ్డు మీదకి అయితే వచ్చేసినాయి ఘోరాతి ఘోరంగా. యాక్చువల్లీ ఇంకా షాపింగ్ అయిపోలేదు, ఇంకా చాలా ఉంది, ఇంకా మెటీరియల్స్ తీసుకోవాలి. కాకపోతే సడన్గా అయితే మనకు ఇక్కడ వర్షం అయితే ఫుల్ స్టార్ట్ అయింది. చూడండి ఇక్కడ రోడ్డు మొత్తం ఎట్లా అయిపోయిందో. వర్షం పడుతుంది కదా, ఇంకా ఎటు వెళ్ళే పాసిబుల్ లేదు. ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని ఆటో బుక్ చేస్తుంటే అస్సలు బుక్ కావడం లేదు. రోడ్డు మొత్తం ఇట్లా అయిపోయింది. సో టూ త్రీ అవర్స్ నుంచి వెయిట్ చేసినా కానీ ఒక్క ఆటో కూడా బుక్ అవ్వట్లేదు. ఇంకా వాటర్లోనే నడుచుకుంటూ రోడ్డు మీదకి అయితే వెళ్ళాము. రోడ్డు మీద ఆటోస్ అయినా ఉంటావేమో అని అనుకుంటే బట్ చార్జెస్ అయితే ఘోరంగా అడుగుతున్నారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక బస్సులో అయితే వెళ్తున్నాము. సో అట్లా జరిగింది. చాలా ఎక్స్పెక్టేషన్స్తో షాపింగ్ చేద్దామని వచ్చాము, కానీ నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి. కొండను పోయి కోతిని తెచ్చినట్టుంది నా పరిస్థితి అయితే. ఇంకా అంతే వీడియో. నా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోతుంది.
ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అవుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.